హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను వి షేప్ షెడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. ఆ షెడ్ ఎందుకు వేసుకోవాలని చెప్తున్నా అంటే ఒకసారి మీరే చూడండి, నేను చూపిస్తే ఇప్పుడు. ఇవి మన బర్రెలు. ఇక వి షేప్ షెడ్ అనేది నేను అందరికీ అదే చెప్తున్నా కదా, వేసుకోండి వి షేప్ షెడ్డే బాగుంటుంది, చో చో లిల్లీ లిల్లీ అని చెప్తున్నా కదా. ఇగో చూడండి ఎందుకనేది. అరే చో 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 చో. ఇగో ఒకసారి షెడ్ని చూడండి అన్న, షెడ్ ఎట్లుందో మీకు అర్థమవుతుంది కదా. ఇగో చూడండి ఎంత నీట్గా ఉంటుంది అనేది ఇలా చూడండి ఎట్లున్నదని. షెడ్ పూర్తిగా వచ్చి 36 ఫీట్లు ఉందన్న. ఇగో ఇందులో ఒక రూమ్ ఉంది. ఇగో చూడండి ఇట్లా వచ్చి 15 ఫీట్లు 20 ఫీట్లు ఉందంట. అన్న వాళ్ళు లేరు అడుగుదామంటే. ఇక చూడండి ఎంత నీట్గా ఉందో లోన. ఎందుకంటే ఒకవేళ వర్షం బయట నుంచి వర్షం పడ్డా కానీ ఇందులో నీళ్ళు నిల్వ ఎక్కడెక్కడ వెళ్ళిపోతాయి అన్నమాట ఖచ్చితంగా. ఇగో చూడండి ఇక్కడ ఇక్కడ వెళ్ళిపోతాయి. ఇగో ఇది ఇక్కడ వెళ్ళిపోతాయి. ఇక్కడిది ఇక్కడ డౌన్ చేసేయాలి. ఇగో మధ్యలో ఇక్కడ మనకు ఒక 5 బర్రెలు పడతాయి. ఇగో ఇక్కడ చూడండి ఇక్కడ ఒక 5 బర్రెలు పడతాయి. 5 పట్టవచ్చు, ఇంకెక్కువనే పడతాయి, 6 పట్టవచ్చు, 6 ఇలా పడతాయి. ఒకవేళ లేదు ఇంకా మనం ఫ్యూచర్లో ఇంకెక్కువ తెచ్చుకుందాం అని అనుకుంటే ఇంకా ఒక 10 బర్రెలకి ఇలా ఎక్స్చేంజ్ చేయొచ్చు ఇది. ఇగో రూమ్ ఇలా చూడండి, ఇందులో ఒక 10 ఫీట్ల అంతా రూమ్ తీసుకోరు. ఈ రేకులకు ఇదంతా వచ్చి ఒక 1,70,000 వచ్చింది అన్న ఖర్చు అని చెప్తారు వీళ్ళు. ఇంకా చూడండి అన్న ఎంత బాగుందో. కొత్తగా వచ్చే వాళ్ళు ఇట్లా వేసుకోండి అన్న, బాగుంటుంది షెడ్. సరే దూరంకి వెళ్ళి చూడండి. హలో, కొత్తగా వచ్చే వాళ్ళు ఇట్లా వేసుకుంటే బాగుంటుంది అన్న. ఒకటేసారి వేసుకుంటే మళ్ళీ మళ్ళీ రిపేరింగ్ ఏమి ఉండదు. ఈ గోడలు చుట్టూ వచ్చి ఒక 4 ఫీట్లు లేపాలి. ఒక సైడ్ ఎటు సైడ్ అని ఒక సైడ్ ఒక కొంచెం ఎక్కువ లేపితే ఏం కాదు. ఎందుకంటే వర్షం వచ్చే దిక్కు నుంచి కొంచెం మనం గోడ కొంచెం హైట్ లేపుకుంటే చాలు. హే ఎరే అంతా బాగుంటుంది. నేనైతే వి షేప్ షెడ్ వేసుకోండి అని చెప్తా ఎవరైనా సరే, మంచిగా ఉంటుంది, బాగుంటుంది.